Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనము రవ్వ లడ్లు చేయబోతున్నామండి. ముందుగా దానికోసం నేను వన్ కేజీ రవ్వను తీసుకొని ఒక ప్యాన్లోకి వేసుకొని దాంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇది దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రవ్వ అంతా మనకు ఫ్రై అయిపోవాలన్నమాట. ఈ ఫ్రై అయిన రవ్వను తీసుకొని మనము ఒక బేషన్లోకి తీసుకొని అది కొంచెం చల్లారాలన్నమాట. ఇది ఇలా పక్కకు పెట్టేసుకొని మనము ఇప్పుడు దీంట్లోకి చక్కెరని, షుగర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక టూ కప్స్ వరకు షుగర్ పడుతుంది. ఇలా షుగర్ని కూడా మనము ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని దీంట్లోకి ఒక మూడు నాలుగు యాలకులను యాడ్ చేసుకొని దీన్ని మనము మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనకు ఇలా ఈ యాలకులన్నింటినీ యాడ్ చేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని వీటిని మనము రవ్వను మనం యాడ్ చేసుకున్నాం కదా, దాంట్లోకి ఈ చక్కెర పొగని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి మనము పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని నేను ఒక రెండు కొబ్బరికాయలని తీసుకున్నాను అనమాట, వన్ కేజీ రవ్వకు. ఇలా కొబ్బరిని అంతా మనము సన్నగా తురుముకొని మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకు ఇలా పొడి అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట, ఈ పిండిలోకి. ఇలా ఈ కొబ్బరిని మొత్తం దీంట్లోకి యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనము ఒక వన్ గ్లాస్ వరకు, అంటే టీ గ్లాస్ వరకు నెయ్యి పడుతుందండి. ఇలా మనం వేడి వేడి నెయ్యిని ఇలా దీంట్లోకి యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి మనం ఇలా కలుపుకుంటూ అలాగే దీంట్లోకి ఒక వన్ గ్లాస్ వరకు పాలను కూడా వేడి చేసుకొని గోరువెచ్చని పాలను మనకు ఉండలుగా లడ్డూలుగా రావాలన్నప్పుడు ఇలా ఉండలుగా చేసుకొని మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా ఇలా కలుపుకుంటూ మనము లడ్డూలను కట్టుకోవాలండి. అప్పుడు మనకు లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత దీన్ని మనము లడ్డూల్లాగా తయారు చేసుకోవడమే. దీంట్లోకి మనకు కాజు బాదాన్ని కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. నేను బాదాన్ని తురిమి దీంట్లోకి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం యాడ్ చేసుకొని లడ్డూలుగా కట్టేసుకున్నాను. అంతే అండి, మన రవ్వ లడ్డూలు అనేది చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ లడ్డూలు అనేది వన్ మంత్ వరకు అసలు ఖరాబే కావండి. మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ లడ్డూలు అన్నిటిని కట్టేసుకున్నాను అనమాట.
మొత్తం ఈ లడ్డూలు అనేవి రెడీ అయిపోయినాయి. అంతే friends, thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha. మన లడ్డూలన్నీ రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో రవ్వ లడ్లు అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.